హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ సెవెంటీన్. ఏ ఊరు నుండి వచ్చావో ఆ ఊరికే వెళ్ళిపో, అంతేకాని కాదు కూడదు అంటూ కాలేజ్ అని, పిల్లలు అని, స్థలం అని మాట్లాడావో నువ్వు కూర్చున్న చోటే నిన్ను మాయం చేయగల సత్తా నాకు ఉంది. కావాలంటే నా బ్యాక్గ్రౌండ్ చెక్ చేయి అన్నాడు యువన్. యువన్ యాటిట్యూడ్ ఏమాత్రం నచ్చలేదు గజానంద్కి. రే, నాతో పెట్టుకోకు అని మర్యాదగా చెప్తున్నాను, అయినా కూడా నువ్వు వినవా? నువ్వు కలలో కూడా చూడని డబ్బిస్తా అంటున్నా కదరా. లైఫ్ లాంగ్ నువ్వు కూర్చొని తినొచ్చు. కనీసం ఒక పని చేసే స్ట్రెస్ కూడా ఉండదు నీకు. నీ జీవితం కాదు, నీ మనవళ్ళ మనవళ్ళ జీవితాలు కూడా సెట్ అవుతాయి. ఆ స్థలం మాకు చాలా అవసరం అన్నాడు గజానంద్. చెప్పాను కదా బే, నా మనవల్ల కాదు కదా, ఎవరు ఎంత తిన్నా కూడా ఆ కాలేజ్ నీకు ఇవ్వడం కుదరదు. నేను లేకపోయినా అదే ప్లేస్లో కాలేజ్ ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది ఫ్రీగా. అది ముఖ్యంగా పేద పిల్లల కోసమే నడుస్తుంది. అలాంటి కాలేజ్ని తీసేసి ప్లేస్ని నీకు అమ్మేస్తే వాళ్ళెక్కడికి వెళ్ళి చదువుకుంటారా? చాలామంది చాలామంది పిల్లలు డబ్బులు లేవని చదువు పక్కన పెట్టేస్తున్నారు. వాళ్ళకి చదువు అంటే ఇష్టం ఉన్నా కూడా. అలాంటి వాళ్ళ కోసమేరా ఆ కాలేజ్ డెవలప్ చేసి ఇంతవరకు తీసుకొచ్చాను నేను. అలాంటిది నువ్వు ఆ కాలేజ్ జోలికి వస్తే నిన్ను అక్కడే చంపి పాతేయగలను. కాబట్టి ఇంకోసారి ఆ కాలేజ్ పేరు నీ నోటి నుండి వస్తే బాగుండదు అన్నాడు యువన్. అనవసరంగా చచ్చిపోతావు చెప్తున్నా అని గజానంద్ పళ్ళు నూరుతూ అనగానే యువన్ కోపంగా యువన్ కోపంగా లేచి గజానంద్ మీదికి వెళ్ళి వాడి పక్కనే సోఫా మీద కాలు వేసి వాడి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ వాడి మీదకి వంగి, ఇలాంటి పిచ్చి డ్రామాలు ఏవైనా వేస్తే వేరే వాళ్ళ ముందు వెయ్యి, నా ముందు కాదు. నా గురించి ఇంకా నీకు తెలియదనుకుంటా. నేను చంపితే బాడీ అడ్రస్ కూడా తెలియదు. కాబట్టి నా గురించి అన్నీ తెలుసుకొని మాట్లాడు ఇలాంటి మాటలు. నువ్వు ఇంకొకసారి నా కంటికి కనిపిస్తే నీ శవం తేలుతుంది నా ఊర్లో, అర్థమైందా? ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే దొబ్బై బే అన్నాడు యువన్ పిచ్చి బలుపుగా. అనుభవిస్తావు నువ్వు ఇప్పుడు చేసిన దానికి ఫ్యూచర్లో ఏదో ఒకరోజు ఖచ్చితంగా రిగ్రెట్ ఫీల్ అవుతావు. ఆ స్థలం మాకెంత అవసరమో నీకు తెలియదు, కానీ ఇప్పుడు నా మాట విననందుకు ఫ్యూచర్లో ఖచ్చితంగా నిన్ను ఏడ్పించే బాధ్యత నాది అని గజానంద్ కోపంగా లేచి యువన్కి ఒక కోపపు చూపు విసిరి అక్కడి నుండి అతడి మందతో వెళ్ళిపోయాడు. వీడు వీడి వేషాలు వెధవ మొహం వేసుకొని. ఇలాంటి వాళ్ళు ఇంకొకసారి మన ఇంటి గడప తొక్కడానికి కూడా వీల్లేదు బద్రి, సరేనా అని యువన్ దగ్గర పనిచేస్తున్న మనుషులకి కూడా చెప్పాడు. అలాంటి వాళ్ళు వస్తే నన్ను పిలవాల్సిన అవసరం లేదు, మీరే వాళ్ళని బయటికి గెంటేయండి అని చెప్పి ప్రసీద ఫోన్ చేస్తూ ఉండడంతో అతడి మొహం హ్యాపీగా చేసుకొని ఫోన్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ అమ్మాడి అన్నాడు.
గుడ్ మార్నింగ్ బాబు. ఏంటి ఇవాళ కాలేజ్ దగ్గర మీ దర్శనం జరగలేదు? ఎప్పుడు నాకన్నా ముందే కాలేజ్ స్టూడెంట్ లాగా వచ్చి కాలేజ్ దగ్గర ఉంటారు కదా, ఇవాళ ఏమైంది తమరికి అని అడిగింది ప్రసీద. ఏమైంది అంటే ఏమవ్వలేదు, నువ్వైతే క్లాసెస్ విను, లంచ్ టైంలో వచ్చి కలుస్తాను అని చెప్పాడు యువన్. ఓయ్ బానే ఉన్నావా నువ్వు అని అడిగింది ప్రసీద. బానే ఉన్నానే, కంగారు పడకు. అయినా నాకేమవుతుంది చెప్పు. పైగా నిన్ను పెళ్లి చేసుకొని ముగ్గురు పిల్లల్ని కని నా పిల్లలకు నీ అయ్యతో చాకరీ చేయించంది నేనెటు పోతానే, అస్సలు పోను, అప్పటి వరకు నాకేం కాదు అన్నాడు యువన్. ఏయ్ మెంటల్, నేనేం అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు అని సీరియస్ అయ్యింది ప్రసీద. అరే నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను కదా, మొన్నే చెప్పాను నాకు ముగ్గురు పిల్లలు కావాలని, మర్చిపోయావా అప్పుడే అన్నాడు యువన్ ముసిముసిగా నవ్వుతూ. ఇదిగో నువ్వు అలా నవ్వకు, నాకు కోపం వస్తుంది చెప్తున్నా అంది ప్రసీద. వస్తే రానివ్వవే, ఏం పర్లేదు, నేను వచ్చాక చూసుకుంటాను, ఆ కోపాన్ని కరిగించేస్తాను చిటికెలో అన్నాడు యువన్. అవునులే, ఇలాంటి వెధవ పనులైతే బాగా వచ్చు నీకు. ఇక ఫోన్ పెట్టే, నేను క్లాస్లోకి వెళ్తున్నా, పాపం పోనివ్వు అని చేస్తే చూడు ఎలా మాట్లాడుతున్నాడో అంది ప్రసీద. అరే నువ్వు అలిగితే ఇంకా ఎక్కువ చాలా క్యూట్గా ఉంటావే, అందుకే ఇంకా నిన్ను ఏడిపించాలి అనిపిస్తుంది తెలుసా. సిగ్గు లేకపోతే సరి, ఎవరైనా ఏడిపిస్తారా అలా? సరే ఏడిపించనులే, టిఫిన్ చేసావా ఇంతకీ అని అడిగాడు యువన్. తినేసా, నువ్వు తిన్నావా అని అడిగింది ప్రసీద. ఇదిగో ఇప్పుడే తింటున్నాను, నువ్వు క్లాస్కి వెళ్ళు, నేను లంచ్ టైంలో వస్తాను, బాయ్ అని చెప్పాడు. ఓకే బాయ్ అని ప్రసీద కాలేజ్కి వెళ్ళింది. ప్రసీద ఫస్ట్ బెంచ్లో కూర్చుంటుంది ప్రతిరోజు. కానీ ఫస్ట్ బెంచ్లో కూర్చునే ధైర్యం ఎవరికి లేక అందరూ వెనకాల కూర్చుంటారు అన్నమాట. ఆ రోజు ఒక అమ్మాయి న్యూ జాయినింగ్ అనుకుంటా. లెక్చరర్ లెసన్స్ చెప్తూ ఉంటే సార్ని పర్మిషన్ అడిగి ప్రసీద పక్కన వచ్చి కూర్చొని హాయ్ అంది. ప్రసీద కూడా నార్మల్గా హాయ్ చెప్పి క్లాస్ వింటూ ఉంటే, నన్ను ఇక్కడ యువన్ అన్నయ్య జాయిన్ చేశాడు, మీ గురించి చెప్పాడు, అందుకే మీ దగ్గర వచ్చి కూర్చున్నాను వదిన అంది. వదిన అనగానే ప్రసీద షాక్ అయ్యి తనని చూస్తూ ఉంటే తను నవ్వుతూ హాయ్ వదిన, నా పేరు రవలి అంది. ఆ అమ్మాయి చాలా అమాయకురాల్లాగా కనిపించడంతో హాయ్ రవలి, క్లాస్ అయిపోయాక మనం మాట్లాడుకుందాం అని ప్రసీద అనగానే అలాగే వదిన అని ఇక క్లాస్ అంతా అయిపోయాక ప్రసీద బుక్ క్లోజ్ చేసి రవలి వైపు తిరిగి, ఇంకా ఏం చెప్పాడేంటి మీ యువనన్నయ్య అని అడిగింది. ఇదిగో ఈ చాక్లెట్ నీకు ఇవ్వమని చెప్పాడని ఒక పెద్ద చాక్లెట్ తీసి ప్రసీద చేతిలో పెట్టింది. ప్రసీద ఆ చాక్లెట్ చేతిలోకి తీసుకొని మరి నీకు అని అడిగింది.
ఇదిగో నాకు రెండు కొనిచ్చాడులే అని రవలి చూపించగానే ప్రసీద నవ్వుతూ న్యూ జాయినింగ్నా అని అడిగింది. అవునక్క, నాన్న చనిపోయారు. అమ్మొకతే పనిచేస్తూ నన్ను చదివిస్తుంది. కానీ మధ్యలో డబ్బులు లేక కాలేజ్ ఆపేశాను. కానీ యువన్ అన్నయ్యకి తెలిసి నన్ను ఇక్కడ జాయిన్ చేశారు అని చెప్పింది రవలి. ఏంటో యువన్ చేసే మంచి పనులు రోజుకొకటి వింటూ ఉంటే ప్రసీద మనసులో యువన్ స్థానం ఎక్కడికో పెరిగిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాత రెండు క్లాసెస్ కూడా అయిపోయాక లంచ్కి వెళ్దాం పదా రవలి అంది ప్రసీద. అలాగే వదిన, క్యాంటీన్కి వెళ్దాం పదా అని ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళేసరికి ఆల్రెడీ అక్కడ యువన్ కూర్చొని వీళ్ళకి సైగ చేశాడు, అతడు కూర్చున్న టేబుల్ దగ్గరికి రమ్మని. అక్కడ యువన్ అందరికీ తెలుసు కాబట్టి యువన్ని ఎవరూ నెగిటివ్గా చూడరు. అందరూ సంతోషంగా పలకరిస్తారు స్టూడెంట్స్ అంతా. ప్రసీద రవలి వెళ్ళి చైర్స్లో కూర్చోగానే వాళ్ళు బాక్స్ ఉందని చెప్పినా కూడా అది వద్దు అనేసి వాళ్ళ కోసం వేరే ఫుడ్ ఆర్డర్ చేస్తాడు వేడివేడిగా. వాళ్ళకి ఫుడ్ ఆర్డర్ చేసి ప్రసీద బాక్స్ అతడు తీసుకొని తింటూ పర్లేదు మా అత్తయ్య బాగానే చేసిందే వంట అన్నాడు. మంచిదిలే తిను అని ముగ్గురు నార్మల్గా మాట్లాడుతూ తినేశాక అన్నయ్య నేను క్లాస్కి వెళ్తున్నాను, వదిన నువ్వు తర్వాత రా అని వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇచ్చేసి రవలి ఫాస్ట్గా క్లాస్లోకి వెళ్ళిపోయింది. అప్పటికే క్యాంటీన్ కూడా మొత్తం ఖాళీ అవ్వడంతో ఇక నేను కూడా వెళ్తాను క్లాస్లోకి అంది ప్రసీద. ఏం వెళ్తావే కాసేపు కూర్చో అన్నాడు యువన్. ఇంకా ఉంది.